వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కుటుంబాలని మరి దీవించండి ప్రభా. నీ స్తోత్రం ప్రభా. మీ కృప చూపించండి తండ్రి. మీ దయ, మీ కరుణ, మీ జాలి తండ్రి వీళ్ళ పట్ల ఉంచి ప్రభా వీళ్ళందరినీ అభివృద్ధి పరచమని తండ్రి. అవి ప్రభా మంచి జ్ఞానంతో వాళ్ళందరినీ నింపమని అడుగుతున్నాం ప్రభా. నీ సర్వసత్యంలోకి వీళ్ళందరూ నడిపించమని అడుగుతున్నాం ప్రభా. నీకే స్తోత్రం ప్రభా. మరి పవిత్రమైన నీ గ్రంథంలో ఉన్న పవిత్రమైన మాటలన్నీ తండ్రి వీరు గుర్తెరగడానికి ప్రభా, నీ సర్వసత్యంలోకి వీళ్ళందరూ నడవడానికి మీరు సహాయం చేసి అడుగుతున్నాం తండ్రి. పరిశుద్ధుడా, నీ స్తోత్రం ప్రభా. నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవా, నీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ప్రభా త్రిలోక యూత్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరు చెప్పి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ యూత్ని తండ్రి మీరు బలపరచండి, స్థిరపరచండి ప్రభా. ఈ యూత్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు చెప్పి మీరు దీవించి ఆశీర్వదించమని తండ్రి. చక్కగా నీ సన్నిధి వైపు నడిపించమని అడుగుతున్నాం ప్రభా. మరి ఫిబ్రవరి నెలలో ప్రభా మరి తండ్రి మరి సువార్త దండయాత్ర పెట్టాలని ఆశపడుతున్నాం ప్రభా. మీ చిత్తం అయితే ప్రభా ప్లేస్ని మీరు సిద్ధపరచమని అడుగుతున్నాం తండ్రి. మేము ఏ ప్లేస్కి వెళ్ళాలో ప్రభా, ఎవరికైతే తండ్రి సహాయం అందించాలో, ఎవరికైతే ప్రభా ఆర్థికంగా సహాయం అందించాలో, ఎవరికైతే ప్రభా నీ వాక్యాన్ని అందించాలో ప్రభా, మరి అలాంటి ప్రాంతాన్ని ప్రభా మీరే సిద్ధపరిచి మాకు బయలుపరచమని అడుగుతున్నాం ప్రభా. నీకే స్తోత్రం ప్రభా. టీం అంతా కలిసి ప్రభా చక్కగా ప్రభా నీ కార్యక్రమాలు జరిపే వారికి మేము అందరూ ఉండడానికి మీరు సహాయం చేసేయండి తండ్రి. నీకే స్తోత్రం ప్రభా. నీకే వందనాలు తండ్రి.